కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతోనే రోళ్లవాగు ప్రాజెక్టుకు మోక్షం వచ్చినట్లు కనిపిస్తుందని మాజీ మంత్రి జీవన్ రెడ్డి అన్నారు. ఆదివారం రోళ్లవాగు ప్రాజెక్టును ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వాస్తవంగా రోళ్లవాగు ఒకనాడు ఇది రాజుల చెరువు అని, రాజుల చెరువుగా ఉన్నటువంటి ఈ బీర్పూర్ నరసింహులపల్లి సంబంధించినటువంటి చెరువును శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ గా చేపట్టబడే విధంగా ధర్మపురి మండలం చివరి వరకు చిత్రవేణి గూడెం గాని, చర్లపల్లి, కండ్లపల్లి, రంగసాగర్, తుంగూరు, కొల్వాయి చివరి గ్రామాల వరకు నీరందింప చేపడే విధంగా ఈ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ రూపొందించబడిందని ఆయన అన్నారు. రోళ్లవాగు అప్పుడు ఇరవై ఐదు టీఎంసీతో రూపొందించిన వారు. వాస్తవంగా సీజన్ లో నీటి విడుదల ఆన్ అండ్ ఆఫ్ సిస్టమ్ కాబట్టి మనకు ఇరవై ఐదు టీఎంసీ స్టోరేజ్ నిల్వలను విడతల వారీగా నీరు నింపుకొని మనం సాగు చేసుకోవడం జరుగుతుండే. గత ప్రభుత్వం ఈ ఇరవై ఐదు టీఎంసీ ఉన్న నీటి నిల్వను ఒక టీఎంసీగా దాన్ని పెంచే విధంగా రోళ్లవాగు ప్రాజెక్టు ఆధునీకరణ కార్యక్రమాన్ని ఆనాడు అరవై కోట్లతోనే తెరపైకి తేవడం జరిగిందని ఆయన గుర్తు చేశారు.
సార్ ఏ సార్ యాడ్ చేసి
తీసుకో వాళ్ళతో వేసి మాకు అదే పని అట్లా తీయాలి, జేసీబీ తీయాలి, తీసుకోవాలి. వీళ్ళు అయితే ఇటన్న ఎక్కువ, అటన్న ఎక్కువ అది.
అవటంతో మొత్తానికి రోళ్లవాగు ఆధునీకరణకు మోక్షం వచ్చినట్టు కనబడుతుంది. అంటే వాస్తవంగా రోళ్లవాగు ఏదైతుందో ఒకనాడు రాజుల చెరువు, రాజుల చెరువుగా ఉన్నటువంటి ఒక ఈ బీర్పూర్ నర్సింహులపల్లికి సంబంధించినటువంటి ఒక ఈ చెరువును శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా చేపట్టబడే విధంగా, సో that అటు ధర్మపురి మండల్ చివరి వరకుతో పాటుగా ఈ బీర్పూర్ ప్రాంతం చివరి వరకు, అంటే అక్కడ చిత్రవేణిగూడెం కానీ, చెర్లపల్లి కానీ, కర్లపల్లి కానీ, రంగసాగర్ కానీ, చివరి గ్రామాల తుంగూరే కానీ, కొల్వాయి కానీ అన్ని గ్రామాల వరకు ఏదైతుందో నీరు అందింపజేయబడే విధంగా ఈ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ రూపొందించబడింది రోళ్లవాగు. అప్పుడు ఇది పాయింట్ టూ ఫైవ్ టీఎంసీతోని రూపొందించింది. అంటే వాస్తవంగా మనకు సీజన్లో ఏదైతుందో నీటి విడుదల ఆన్ అండ్ ఆఫ్ సిస్టమ్ కాబట్టి మనకి point two five T M C storage లెవెల్ను ఈ విడతల వారీగా నీరు నింపుకొని మనం సాగు చేసుకోవడం జరుగుతుండే. సరే, గత ప్రభుత్వం ఏదైతున్నదో ఈ పాయింట్ టూ ఫైవ్ టీఎంసీ ఉన్నటువంటి ఒక నీటి నిల్వను వన్ టీఎంసీగా దాన్ని పెంచబడే విధంగా ఈ రోళ్లవాగు ప్రాజెక్టు ఆధునీకరణ కార్యక్రమాన్ని ఏదైతే ఆనాడు అరవై కోట్లతో తెరమీద తేవడం జరిగింది.
ఏ రోళ్లవాగు ప్రాజెక్టు ఆధునీకరణ అని తెర మీదికి రావడం జరిగిందో ఈ బీర్పూర్ మండల వాస్తవ్యులు ధర్మపురి ప్రాంతం వారికి ఒక విధంగా కష్టాలు మొదలైనని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. అంతకుముందు ఏదైతుందో at least with that point two five T M C ఎప్పుడు కూడా ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు కొంత సమస్య అయినా కానీ ఏదైతుందో పంటలు తడారిపోకుండా నీటి సౌకర్యం పొందడం జరుగుతుంది. సరే, ఏదో మంచి జరుగుతుందని చెప్పని ఆశించినాం. కానీ ఆ మంచి జరగటం చేయటం లోపల ఏదైతుందో ఆనాటి ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా అప్పుడు ఒకసారి అయితే పంట బ్రీచ్ అయిపోతే కింద వందలాది ఎకరాలు ఇసుక మిట్టలు వేసింది. మా నరసింహపల్లె కానీ, తుంగూరు కానీ, బీర్పూర్ కానీ చివరి వరకు ఏదైతే తల ధర్మారం దాకా ఏదైతుందో కొల్వాయి అంతా ఇసుక మిట్టలు వేసింది. ఇసుక మిట్టలు వేసి మన పంటలు నష్టపోవడంతో పాటుగా భూములన్నీ కూడా మళ్ళీ ఇసుక తోడేసి తోడేయడం కూడా పెద్ద సమస్య అయిపోయింది. భూమిని సిద్ధం చేసుకోవడం కొనుక్కున్నట్టయింది. అప్పటి ప్రభుత్వం ఏదైతుందో ఏ విధమైన నష్టపరిహారం చెల్లించకపోవటం, మత్స్య సంపద కూడా కోల్పోయినమే. ఇలా మత్స్య కార్మికులు ఇక్కడ గంగపుత్రులు ఎక్కువ ఉంటారు ఈ నాలుగు గ్రామాలకు సంబంధించి. అందరూ కూడా వాళ్ళ మత్స్య సంపదను కూడా కోట్లాది విలువ గల మత్స్య సంపద కూడా కోల్పోయింది చేపలు. సరే, ఏ విధంగా సహాయం అందకపోవటం, ఒక పరిస్థితిలోనైతే అప్పుడు రెండో పంటకు నీటి విడుదల చేసే పరిస్థితి కూడా లేకుండే. మన బీర్పూర్ ప్రాంతం ఈ దిగువ గ్రామాల వాళ్ళందరూ కూడా ఉద్యమించి, నాకు గుర్తుంది మధ్యాహ్నం పదకొండు పన్నెండు గంటలకు ఆరంభిస్తే సాయంత్రం నాలుగు గంటల దాకా కూర్చుంటే అప్పుడు ఈ గారు వాళ్ళందరూ వచ్చి నీటి విడుదలకు అష్యూరెన్స్ ఇచ్చి ఆ పంటలు కాపాడడం జరిగిందని చెప్పండి. ఇవాళ ఆ పరిస్థితి తిరిగి తలెత్తకుండా ఈ రోళ్లవాగు ప్రాజెక్టు పూర్తి స్థాయిలో కూడా పూర్తి చేయబడే విధంగా అటు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడమే కానీ, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోవడమే కానీ, అలా అరవై కోట్లతో రూపొందించబడ్డ అంచనా ఇవాళ నూట యాభై రెండు కోట్లు పెరిగింది. నూట యాభై రెండు కోట్లు పెరిగిందని చెప్పండి. సరే, ఇందులో ల్యాండ్ ఎక్విషన్ ఇన్వాల్వ్ అయి ఉన్నది. గతంలో ఏదైతే ఉందో ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు సమన్వయం లోపించి ఇవాళ ఈ అదనంగా ముంపు గురయ్యేటువంటి యొక్క నీటి సామర్థ్యానికి తగు అటవీ భూమికి కావలసిన రెవెన్యూ ల్యాండ్ సబ్స్టిట్యూట్ ఇవ్వడం లోపల కార్యాచరణ రూపొందించకపోవడంతో కూడా కొంత జాప్యం జరిగింది. ఇవాళ ఏదైతుందో ఈ point two five two one టీఎంసీకి నీటిలో సామర్థ్యం ఏదైతే పెరగడం జరుగుతుందో ఆ అదనంగా ముంపు గురయ్యేటువంటి యొక్క అటవీ ప్రాంతానికి తగు విధంగా రెవెన్యూ ల్యాండ్ మన Jagityal జిల్లాలో అటు పెగడపల్లి మండలంలో కొంత భాగం, గొల్లపల్లి మండలంలో కొంత భాగం ఏదైతుందో అని ప్రత్యామ్నాయంగా సమకూర్చడానికి మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జిల్లా కలెక్టర్ గారి స్థాయి లోపల. ఇప్పుడు ఫైల్ is already moved. ఇప్పుడు చీఫ్ కన్జర్వేటర్ కన్జర్వేటర్ ఫారెస్ట్ దగ్గర ఉంది. కన్జర్వేటర్ గారి దగ్గరికి ప్రతిపాదించబడ్డది, చీఫ్ కన్జర్వేటర్ ఫారెస్ట్ దగ్గర ఉన్నది. అక్కడికి వెళ్ళి ఏదైతున్నదో అది that will state ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వానికి పోతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్ళి ఏదైతే మళ్ళీ కేంద్ర ప్రభుత్వం నివేదించడం జరుగుతుంది. మనకు ఆ పూర్తి స్థాయిలో అనుమతులు రావాలి అంటే కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి రావాలి. That may take little time. కాబట్టి ఇది ఈ లోపల మన పంటకు ఇబ్బంది ఎదురు కాకుండా, ఇదివరకే అనేక ఇబ్బందులు కష్టాలు ఎదుర్కొన్నాం, భవిష్యత్తులో అటువంటి ఇబ్బందులు కష్టాలు ఎదురు కాకుండా ఉండాలని చెప్పని మరి డిపార్ట్మెంట్ కొంత చలనం రావటం, మరి ఇక్కడ స్లూయిస్ గేట్లు బిగిస్తే అటు ఎగువ భాగానికి కానీ ఇటు దిగువ భాగానికి కానీ ఇరు ప్రాంతాలకు నీరు మనం ఆశించిన మేరకు అందింపజేయగలిగే అవకాశం ఉంటుంది. ఆ స్లూయిస్ గేట్లు బిగించడమే ఇంతవరకు ఒక సమస్య అయిపోయింది. ఇప్పుడు మనం గేట్లు అమర్చేది పాయింట్ టూ ఫైవ్ టీఎంసీ నిల్వ సామర్థ్యానికి తగు విధంగా మాత్రమే అమరుస్తున్నాం మనం. ఈ పాయింట్ టూ ఫైవ్ టీఎంసీ నిల్వ సామర్థ్యం గతంలో కూడా ఉండున్నది. మనం అదనంగా ముంపు గురయ్యేటప్పుడు ఏదైతుందో అదనపు అటవీ ప్రాంతం ముంపు గురవుతుంది కాబట్టి మనం ప్రత్యామ్నాయంగా స్థలం ఇచ్చిన తర్వాత, ప్రత్యామ్నాయంగా చెట్లు నాటిన తర్వాత అది మనం వినియోగించుకునే అవకాశం వస్తాయి. అది కొంత టైం పట్టిస్తుంది, జాప్యం పెట్టుంది కాబట్టి అంటే లిటిల్ మోర్ ఇంకో ఐదారు మాసాలు పట్టవచ్చు అనుకుంటుంది మన ప్రత్యామ్నాయంగా ల్యాండ్ బదిలీ కావడానికి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి మనకు అనుమతులు రావాలి కాబట్టి ఈ లోపల ఈ పాయింట్ ఫైవ్ టీఎంసీ నిల్వ సామర్థ్యాన్ని గతంలో లాగా వినియోగించుకునబడే విధంగా ఈ స్లూయిస్ షట్టర్స్ బిగించుకోవడానికి కావాల్సినటువంటి ఒక నిర్మాణ పనులు బెడ్ ఇప్పుడు నడుస్తుంది. బెడ్ ఇంతవరకు ఈ బెడ్ కూడా వాళ్ళు నిర్మాణం చేయడం జరగలేదు. దాదాపు ఎనిమిది మీటర్ల బెడ్ వేసింది ఇప్పుడు స్లూయిస్. ఇక్కడ ఇంకొక మూడు మీటర్లు అయితే బెడ్ పని అయిపోతుంది. ఇది ఒక పది పదహైదు రోజుల లోపల, త్రీ వీక్స్ లోపల, టూ వీక్స్ లోపల ఇది అయిపోతుంది. ఇది కాగానే మనం షట్టర్స్ ఇంకొక టూ వీక్స్ అది పట్టవచ్చు. అంటే ఇప్పుడు అధికారులతో చర్చిస్తే వాళ్ళు ఇచ్చేటువంటి ఒక అష్యూరెన్స్, ఒక టైం ఫ్రేమ్ ఏదైతున్నదో before end of the June, before end of the June అంటే బై ఫస్ట్ జూలై వారు ఏదైతున్నదో ఈ షట్టర్స్ బిగింపు చేయటం పూర్తవుతుంది అన్నటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంటే మనకి ఏ పరిస్థితుల్లో రేపు రాబోయే ఖరీఫ్, రేపు వచ్చే ఖరీఫ్ ఏదైతున్నదో ఇటు దిగువ ప్రాంతమే కానీ అటు ఎగువ ప్రాంతం చెర్లపల్లి, కండ్లపల్లి, రంగసాగర్, మంగెల అటు ఆ ప్రాంతం అంతున్నది కదా, వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది ఎదురు కాకుండా వాళ్ళకు నీటి సరఫరా సక్రమంగా జరిగే విధానం కూడా ఏదైతుందో ఇటు బూర్పూర్ బీర్పూరే కానీ, తుంగూరే కానీ, నర్సులపల్లి కానీ, కొల్వాయి కానీ, ఇటు తాళ్ళ ధర్మారం వరకు అనుకోని చెప్పంటున్నా, అట్లాగే ధర్మపురి మండలం కానీ ఏ విధమైన సమస్య లేకుండా సమన్వయంతో ఇటు బీర్పూర్ కానీ ధర్మపురి కానీ ఏదైతుందో రేపు ఖరీఫ్ పంట మనకు పూర్తిగా ఏ సమస్య లేకుండా మనకు సాగునీరు కల్పింపచేసే అవకాశాన్ని మనం పొందబోతున్నామని చెప్పంటాం. అంటే ఇది మనం గమనించాల్సింది. వీళ్ళ గత ప్రభుత్వం బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏదైతుందో ఈ ఆధునీకరణ కార్యక్రమాన్ని తెరపైకి తీసుకొచ్చినా కానీ దశాబ్ద కాలం మనం దాని నిర్మాణం ఏదైతుందో పూర్తి చేసుకోలేకపోయాం. ఆటంకాలతో ఏదైతుందో, సమన్వయ లోపంతో ఏదైతుందో నిలిచిపోయింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతో ఏదైతుందో అందులో కదలిక వచ్చింది, చలనం వచ్చింది. ఆ దాని పర్యవసానం ఏదైతుందో మనం ఫలితం పొందబోతున్నాం అనే ఒక భావన, అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నా. ఇలా షట్టర్స్ బిగింపు నిర్మాణానికి సంబంధించినటువంటి ఒక బెడ్ ఏ విధంగా నిర్మాణం జరుగుతుందో గమనిద్దామని చెప్పి రావడం జరిగింది. దీన్ని వచ్చినటువంటి రైతు సోదరులు, వివిధ హోదాల్లో బాధ్యతలు నిర్వర్తించిన ప్రజాప్రతినిధులు, పాల్గొన్న అధికారులకు అందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, నేను ప్రత్యేకంగా ఇంజనీరింగ్ అధికారులు ఉదయం కూడా మాట్లాడా, చక్రునాయక్తోనే కానీ సంబంధిత ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్తోనే కానీ వాళ్ళతో డిస్కస్ చేశాను నేను. వాళ్ళందరూ కూడా ఏదైతుందో లేదు సార్, ఏ పరిస్థితిలో జూన్ ఎండింగ్ లోపల మేము షట్టర్స్ బిగిస్తామనేటువంటి ఒక విశ్వాసాన్ని వ్యక్తం చేసిండ్రు. నేను తప్పకుండా రైతాంగానికి ఏదైతుందో మనము రేపు ఖరీఫ్కి ఏ విధమైన ఆటంకం లేకుండా నీటి సదుపాయం కల్పింపజేయడానికి తప్పక మనము ఫలితం పొందుతాం, చర్యలు తీసుకుంటామని చెప్పి మనం చేస్తున్నాం.